siddipet రూరల్ మండల పరిధిలోని పుల్లూరు ఏకశిల బండపై వెలసిన స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో ఘనంగా స్వాతి నక్షత్ర ఉత్సవం దేవాలయ వంశ పారంపర్య అర్చకులు కల్లకుంట్ల రంగాచార్యులు, పిడిచేటి రామకృష్ణమాచార్య ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జన్మ నక్షత్రమైన స్వాతి నక్షత్రం సందర్భంగా పుల్లూరు బండపై స్వాతి నక్షత్ర ఉత్సవం క్రమం తప్పకుండా జరుగుతుందని ప్రధాన అర్చకులు తెలిపారు. దేవాలయ ప్రాంగణంలో లక్ష్మీ నరసింహస్వామి ఉత్సవ విగ్రహాలను ఏర్పాటు చేసి సుదర్శన నరసింహ హోమం శాస్త్రోక్తంగా నిర్వహించారు.
ఉగ్రం శ్రీ లక్ష్మీ నరసింహస్వామినే నమః. siddipet మండలం పుల్లూరు బండ స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో ఈరోజు స్వాతి నక్షత్రం సందర్భంగా, స్వాతి నక్షత్రం అంటే లక్ష్మీ నరసింహస్వామి యొక్క జన్మ నక్షత్రం. ఈ జన్మ నక్షత్రం రోజున ప్రతి నెల ఈ పుల్లూరు లక్ష్మీ నరసింహస్వామి బండపై నవకలశ అభిషేకము, అట్లాగే సుదర్శన నారసింహ హోమం అనేది ఘనంగా జరుగుతుంది. ఇందులో మన పుల్లూరు బండకు సంబంధించి, పుల్లూరు గ్రామానికి సంబంధించిన పెద్దలు, భక్తులు, ఇంకా చాలామంది వివిధ ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళు పాల్గొంటారు. అందులో భాగంగానే ఈరోజు కూడా పుల్లూరు గ్రామానికి సంబంధించిన పెద్దలు ఇందులో భాగస్వాములైనారు. పలువురు siddipet నుంచి కూడా వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ పుల్లూరు బండ ఒక చరిత్ర కలిగినటువంటి క్షేత్రం. ఇది దాదాపు 800 సంవత్సరాల క్రితం ఇక్కడ ఈ దేవాలయాలు నిర్మించినట్టుగా మనకి ఇక్కడ లభించినటువంటి చారిత్రక ఆధారాలను బట్టి తెలుస్తున్నది. కాకతీయుల కాలం నాటి గణపతి దేవుడు ఇక్కడ దేవాలయాన్ని నిర్మించినట్టుగా ఇక్కడ లభించినటువంటి శాసనాల ద్వారా తెలుస్తూ ఉన్నది. ఈ బండ చాలా పవిత్రమైనటువంటిది.
ఈరోజు స్వాతి నక్షత్రం సందర్భంగా ఈ యొక్క లక్ష్మీ స్వామి దేవస్థానంలో యజ్ఞం చేయడం జరిగింది. మరియు మా గ్రామ ప్రజలు మరియు లోకం మొత్తం అందరూ మంచిగా ఉండాలి, వర్షాలు పడి మంచిగా పాడి పంట అన్నీ మంచిగా ఉండాలని మా యొక్క విశ్వాసము. ఇక్కడ పూజలు జరిగినచో మా ఊరు మా ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉంటారని మా యొక్క విశ్వాసము. ప్రతిరోజు ఇక్కడ దేవునికి ప్రతిరోజు పూజ జరుగుతుంటుంది. మరియు ప్రతి మాఘమాస జాతరకు ఇక్కడికి అత్యధిక 1 లక్ష దాకా భక్తులు వచ్చి ఇక్కడ జాతరలో పాల్గొంటారు.
మరియు దినదినాభివృద్ధిగా మా యొక్క ఈ దేవాలయము చాలా అభివృద్ధి చెందుతుంది. మాకు సంతోషం అనిపిస్తుంది. మరియు ఈ ఇంత పెద్ద నేచురల్గా వెలిసిన బండ ఎక్కడ కూడా ఇన్ని యాత్రలు తిరిగినా కూడా లేదు. ఇది దాదాపు 100 ఎకరాలు ఉన్నది.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం. siddipet జిల్లా పుల్లూరు గ్రామంలో 100 ఎకరాల ఏకశిలపైన స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి యొక్క క్షేత్రం ఇది. చాలా అత్యద్భుతమైన మహిమాన్వితమైన కోరిన కోరికలు తీర్చేటువంటి కల్పవృక్షము ఈ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రము. ఇక్కడ స్వామి పడమర ముఖంలో వెలసి ఉన్నాడు. ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి యొక్క క్షేత్రంలో వెంకటేశ్వర స్వామి ఉండడం చాలా విశేషం. ఇది తమిళనాడులో ఒక క్షేత్రం ఉంటుంది. తర్వాత మళ్ళీ మన పుల్లూరు గ్రామంలో ఈ పుల్లూరు నరసింహస్వామి స్వయంభూ క్షేత్రంలో కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామితో కూడుకొని ఉండడం చాలా విశేషం. ఈ క్షేత్రంలో ప్రతి స్వాతి నక్షత్రం రోజున, స్వాతి నక్షత్రం అంటే 27 నక్షత్రాలలో ఒక నక్షత్రం. ఈ నక్షత్రం రోజున స్వామి ఆవిర్భవించినటువంటి నక్షత్రం అది. కనుక ఆ నక్షత్రం రోజున స్వామి పుట్టిన నక్షత్రం అంటాం కదా, ఆ నక్షత్రం రోజున ప్రతి మాసం ప్రతి నెల ఈ పుల్లూరు బండ క్షేత్రం పైన స్వామివారికి నవకలశ స్నపనం, 9 కలశములతో అభిషేక కార్యక్రమం ఉంటుంది. దాని తర్వాత విశేషంగా ఆ యొక్క లక్ష్మీ నరసింహస్వామి హోమం, సుదర్శన హోమ కార్యక్రమం ఉంటుంది.